అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సేవింగ్ అకౌంట్ల పైన R.B.I కొత్త రూల్స్ విడుదల అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. సేవింగ్ అకౌంట్స్ సంబంధించి క్యాష్ డిపాజిట్లు ఆదాయ పన్ను ప్రత్యేక శాఖ అనేది లిమిటేషన్ అయితే పెట్టిందనమాట. సో ఇక ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి డిపార్ట్మెంట్ ఆఫ్ రూల్స్ కనుక ఉల్లంఘిస్తే భారీ జరిమానాలు కూడా విధిస్తారనమాట. ఇందులో ఆ నియమాల గురించి ఇక్కడ వివరంగా అయితే తెలుసుకుందామండి. ఈ రోజులో సంపాదనతో పాటు పొదుపు కూడా చాలా ముఖ్యం. చాలామంది డబ్బు దాచుకోవడానికి అప్పుడప్పుడు పెద్ద మొత్తంలో తీసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి సేవింగ్ అకౌంట్లో అయితే ఎక్కువ డబ్బులు డిపాజిట్ చేస్తుంటారు. ఇక అలాగని ఏదైతే అలాంటి వారి నియమాలు తప్పనిసరిగా అయితే తెలుసుకోవాలండి. ఆదాయ పన్ను మార్గదర్శకాల ప్రకారం సేవింగ్ అకౌంట్స్ అంటే ఏదైతే మనం బ్యాంకులో డిపాజిట్ చేయడానికి ఓపెన్ చేస్తామో అదే సేవింగ్ అకౌంట్స్. అయితే అకౌంట్లో డిపాజిట్ కొన్ని పరిమితులు అయితే ఉన్నాయన్నమాట. అకౌంట్ రోజువారీ క్యాష్ డిపాజిట్లు 1,00,000 వరకు డిపాజిట్ అయితే చేయవచ్చు. ఇక అదేవిధంగా సంవత్సరానికి 10 లక్షలకు పైగా డిపాజిట్లు పైగా పన్ను అనేది తప్పనిసరిగా తెలియజేయాలన్నమాట డిపాజిట్ చేస్తే. అదేవిధంగా కరెంట్ అకౌంట్ వార్షిక క్యాష్ డిపాజిట్ పరిమితి కూడా 50 లక్షలకు అయితే నిర్ణయించారు. ఈ లిమిట్ మించినటువంటి ట్రాన్సాక్షన్లు బ్యాంకులు, ఇతర సంస్థలు IT శాఖ నివేదించాలన్నమాట. మనీ ఫ్లోన్లు ఏదైతే ఫ్లోన్ అని పర్యవేక్షించాలి, మనీ లాండరింగ్, పన్ను ఎగవేత నిరోధించడానికి, ఇతర అక్రమ ఆర్థిక కార్యకలాపాలు అడ్డుకోవడానికి రూల్స్ అనేది ఉపయోగపడతాయి. సో మొత్తానికి ఇక సేవింగ్ అకౌంట్ విషయానికి వస్తే ఒక ఆర్థిక సంవత్సరంలో మొత్తం క్యాష్ డిపాజిట్ పరిమితి అనేది 10 లక్షలు మాత్రమే ఉంటుంది. 10 లక్షల మించి డిపాజిట్ చేస్తే బ్యాంకు ఆదాయపు పన్ను శాఖ తెలియజేయాలి. 50 అనగా 1000 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ డిపాజిట్లు లేదంటే డిపాజిట్ తమ పాన్ కార్డును అందించాలి. అరుదుగా డబ్బు డిపాజిట్ చేసేవారికి రెగ్యులర్గా రిపోర్టింగ్ లేకుండా ఒకేసారి 2.5 పాయింట్ అంటే డిపాజిట్ చేయడానికి అనుమతి ఉంది. కరెంట్ అకౌంట్ సంవత్సరానికి దాదాపు 50 లక్షల వరకు అయితే క్యాష్ డిపాజిట్లను కూడా అనుమతిస్తుంది అనమాట. పెద్ద వ్యాపారుల కోసం ప్రత్యేకంగా కరెంట్ అకౌంట్ నెలవారీ క్యాష్ డిపాజిట్లు పరిమితులు 1.2 కోట్ల వరకు అయితే ఉండవచ్చు. టీడీఎస్ నియమాలు విషయానికి వస్తే సెక్షన్ 194A ప్రకారం ఆర్థిక సంవత్సరంలో సేవింగ్ అకౌంట్ 1 కోటి కంటే ఎక్కువగా తీసుకుంటే 2% టీడీఎస్ కట్టాల్సి ఉంటుంది. గత 3 సంవత్సరాలుగా ఐటీఆర్ దాఖలు చేయని వారికి ఇది వర్తిస్తుంది. 20 లక్షల పైగా ఉపసంహరణ 2% టీడీఎస్, 1 కోటి ఉపసంహరణకు టీడీఎస్ 5%కి అయితే పెరుగుతుందన్నమాట. సో మొత్తం మీద అయితే సెక్షన్ 269 ST ప్రకారం ఒక ఆర్థిక సంవత్సరంలో ఒకే అకౌంట్ 2 లక్షలకు లేదా అంతకంటే ఎక్కువ డిపాజిట్ కనుక చేస్తే సెక్షన్ కింద జరిమానా విధించబడతారు. నిర్ణీత పరిధుల మించి డబ్బు తీసుకోవడం టీడీఎస్ లోబడి ఉంటుంది, కానీ జరిమానా విత్డ్రా వర్తించదు.
ఇక దాంతో నియమాలు పాటించడం ద్వారా వ్యక్తులు, వ్యాపారాలు జరిమానాలు నివారించవచ్చు. నగదు లావాదేవీలు ఎల్లప్పుడూ పారదర్శకత కలిగి ఉండడం వల్ల ఫైన్లు కట్టకుండా ఎలా ఉండాలో తెలుసుకోవచ్చు అనమాట. ఏవైనా వివరాల కోసం ఆర్థిక సలహాదారును సంప్రదించండి.